వస్తు సేవల పన్ను GST స్వరూపంలో కీలక మార్పులు రానున్నాయి. ప్రస్తుతం ఉన్న 4 స్లాబుల బదులు ఇకపై రెండే కొనసాగనున్నాయి. వాటిలో ఒకటి 5% కాగా రెండోది 18%. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన GST పాలక మండలి 56వ సమావేశం ఈ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం 12%, 28% పన్ను స్లాబులు ఇక ఉండవు. గుట్కా మిగిలిన ఉత్పత్తులపై పన్ను మార్పుల ఈ నెల 44 నుంచి అమల్లోకి రానున్నాయి. తల నూనెలు, కాన్ఫ్లెక్స్, టీవీలు, వ్యక్తిగత ఆరోగ్య ఉత్పత్తులు, జీవిత బీమా పథకాలు వంటి వాటిపై పన్ను తగ్గనుంది. రోటీ, పరోటాలపై GST 0. ప్రాణాధార ఔషధాలపై ఎటువంటి పన్ను లేదు. ఖరీదైన కార్లు, పొగాకు ఉత్పత్తులు, సిగరెట్లపై ప్రత్యేకంగా 40% స్లాబ్ ను ప్రతిపాదించారు. ఈ నిర్ణయాలపై ఆంధ్రప్రదేశ్ ఆడిటర్ల సంఘం హర్షం వ్యక్తం చేసింది. GSTలో చేసిన మార్పుల వల్ల పేద మధ్యతరగతి వర్గాలకు ఎంతగానో ప్రయోజనం కలుగుతుందని అసోసియేషన్ అధ్యక్షుడు దామచర్ల శ్రీనివాసరావు తెలిపారు.
నా పేరు దామచర్ల శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ ఆడిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. నిన్న 56వ GST council meeting కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారి అధ్యక్షతన బ్రహ్మాండంగా జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి చిన్న వ్యాపారస్తులకి, అట్లానే బలువు బడకైన వర్గాలందరికీ ప్రభుత్వం ఇచ్చే విధంగా ఈ యొక్క GST పన్ను రేట్లు తగ్గించడం జరిగింది. అన్ని రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు ఒప్పుకోవడం జరిగింది. 5, 18, 12 ఈ 2 శాతాలకి కుదించడం జరిగింది. 18, 28 అనేది ట్యాక్స్ టారిఫ్లను తీసేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మరి 5 శాతానికి వచ్చిన మందులు, మెడిసిన్స్ అన్నీ కూడా ఇప్పుడు 5% వరకు తీసుకురావడం జరిగింది. నెయ్యి మీద కూడా ఇంతకుముందు 12% ఉండేది, ఇప్పుడు 5కు తీసుకురావడం. త్రాగునీరు 18% ఉండేది ఇంతకుముందు, త్రాగునీరును కూడా 5% GSTలోకి తీసుకురావడం. పెన్సిళ్ళు, సైకిళ్ళు పిల్లలు వాడుకునేవి ఎవరన్నా కానివ్వండి, వాటి మీద కూడా 18% నుంచి 5% తీసుకురావడం. నమ్కీన్ అనేది 18 నుంచి 5%. అట్లానే ఎలక్ట్రికల్ వాహనాలు, మనం ఇప్పుడు ఈ మధ్య భారతదేశం అందరూ కూడా చాలామంది EVC vehicles అని ఎలక్ట్రానిక్ వెహికల్ వాడుతూ ఉన్నారు, వాటికి కూడా 18% నుంచి 5% తీసుకురావడం జరిగింది. అట్లానే లగ్జరీ గూడ్స్ అంటాం, అంటే అట్లానే ఆరోగ్యాన్ని ఏది చెడగొడతాయో సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు ఇంతకుముందు 28% ఉండేది, దాన్ని 40% పెంచడం జరిగింది. అదేవిధంగా విలాసవంతమైన వస్తువులు అంటే ఏ హై లెవెల్ కార్లు కావచ్చు, అవి కావచ్చు, వాటిని కూడా 28 నుంచి 40% తీసుకుపోవడం జరిగింది. ఈ విధంగా సాధారణ వస్తువులు కూడా 5%లో రావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా సాధారణ ఫ్యాన్సీ గూడ్స్ కావచ్చు, కిరాణా సరుకులు కావచ్చు, గతంలోనే ఉన్నాయి. అట్లానే వీటన్నింటిని కూడా కుదించి ఈ రెండు టారిఫ్ల్లోకి తీసుకురావడం అనేది మంచి సుపరిణామంగా భారతదేశం మొత్తం పేద బడుగు బలహీన వర్గాలకి, అదేవిధంగా చిరు వ్యాపారస్తులకు కూడా చాలా మేలు జరిగింది. ఈ విధంగా ప్రతి కుటుంబంలో నెలకి 2 నుంచి 3 వేలు ట్యాక్సుల పైన కట్టే డబ్బులు కూడా ప్రజలందరికీ మేలు జరుగుతాయని. ఎందుకు తగ్గించారని దానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు వ్యాపారాలన్నీ కూడా ఆన్లైన్లో వితౌట్లో జరగట్లా. ఇప్పుడు ఎక్కడో మైన్యూట్గా జరుగుతున్నాయి తప్పితే ట్యాక్సులు నెల నెల 2,20,000 కోట్లు నెలకి, అంటే సంవత్సరానికి దాదాపుగా 24 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కాబట్టి దీన్ని ఈ ప్రజలందరూ కొంచెం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ టారిఫ్లను తగ్గించడం జరిగింది. కాబట్టి మేము ఆడిటర్స్ అసోసియేషన్ తరఫున ఆడిటర్లుగా మేమందరం కూడా దీన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఈ GST tax రేట్లన్నీ కూడా 5% పన్ను విధానంలోకి, 18% పన్ను విధానంలోకి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్, LIC premiums మీద కూడా GSTని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది.